హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరు మంచిగా ఉన్నారా? ఓకే ఫ్రెండ్స్, మేము ఎప్పుడైనా లైవ్ తీస్తే వీడియోలు అనేది తీసినా లైవ్ తీసినా ఇవేంటిది ఇది ఏంటిది అని మీరు అడుగుతారు కదా ఫ్రెండ్స్. చూద్దాం రండి ఫ్రెండ్స్, మీకు కూడా చూపెడతా. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ టేకు చెట్లు. ఇవైతే మావి కాదు, అన్ని వేరే వాళ్ళవి. ఇట్లా ఎవరి భూములలో వాళ్ళు పెట్టుకున్నారు ఈ టేకు చెట్లన్నీ. ఇక్కడ దాకా, అక్కడ నుండి ఇక్కడ దాకా ఇవన్నీ చీరకలు అన్నట్టు ఎవరి భూముల వాళ్ళు ఇట్లా పెట్టుకున్నారు, పెద్దగా పెట్టుకున్నారు. పెద్దగా అడవి అయిపోయింది ఫ్రెండ్స్ ఇదంతా. ఈ పచ్చగా వాతావరణం లొకేషన్ మంచిగానే ఉంటుంది, కానీ పెద్దగా అడవిలాగా కనబడుతుంది. ఇన్ని టేకు చెట్లు, ఈ టేకు చెట్ల పక్కనే మా ఇల్లు. చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఇల్లు. లాస్ట్కి ఒకటే ఉంటుంది లాస్ట్కు. ఇది అడవి అయిపోయింది పెద్దగా. ఈ వీటి మీద కోతులు ఎక్కి, కోతులు మా ఇంటి మీద ఎక్కి రేకులన్నీ వలిగిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నదో ఈ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్ మీరు అందరూ. ఇవన్నీ టేకు చెట్లే ఫ్రెండ్స్. అక్కడ దాకున్నాయి, పెద్దగా పోవాలనుకుంటే అదంతా పోవచ్చు ఫ్రెండ్స్. నేను వీడియో పెద్ద ఎప్పుడో తీద్దాం అనుకున్న ఫ్రెండ్స్, ఇలా పనులు తీరలేదు. పొట్కపల్లి బ్యాంకుకు పోయినాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా పుట్టలు కూడా తయారైనాయి. ఇగో ఇలా చూడండి ఫ్రెండ్స్ పుట్టలు, ఇలా పెద్ద పెద్ద పాములు ఉంటాయి. మా ఇంటికి అవి చుట్టాల్లాగా అత్తయిపోతాయి, వచ్చి ఇలా వండుకుంటాయి. మా నాగమ్మ తల్లి మమ్మల్ని కాపాడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అటు మా ఇంటి వెనకనే పొలాలు. ఆ రోజు మీకు లైవ్లో నేను పొలం కలుసుకుంటే లైవ్ తీసిన ఫ్రెండ్స్. అవి మా ఇంటి వెనకనే పొలాలు ఉన్నాయి. దాని పక్క పొంటే రోడ్ రోడ్ చూడండి ఫ్రెండ్స్, అక్కడ బైక్ పోతుంది ఫ్రెండ్స్. మా ఊరు నేను పేరు చెప్పలేదు మీకు, ఇని వీడియోలల్లో అయినా ఇళ్ళనే చెప్తాను ఫ్రెండ్స్, లైవ్లో ఖచ్చితంగా చెప్తాను. మాది పెద్దపల్లి డిస్టిక్, ఓదెల మండలం, రూపనారాయణపేట. మాకు బస్ రూట్ లేదు ఫ్రెండ్స్ ఇక్కడ. ఆటోలు, బైకులు, ఎవరి బండ్లు ఉంటే వాళ్ళు ఎక్కు పోవుడు, పొట్కపల్లి పోవుడు, బస్ ఎక్కుడు, ట్రైన్ అన్న ఎక్కుడు. అంత మించి మాకు ఇటు బస్ రూట్ లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా లొకేషన్ ఎట్లున్నది మరి. మీరు ఈ లొకేషన్ ఇదంతా ఎట్లున్నదో ఇదన్నీ చూసి నాకు కామెంట్లు పెట్టండి ఫ్రెండ్స్. అలా కామెంట్లల్లా ఈ ఉయ్యాలలు కూడా కట్టుకొని ఊగుతారు ఫ్రెండ్స్ మా పిల్లలు అయితే. ఎండాకాలం అయితే ఇగో ఈ చెట్టుకు ఈ చెట్టుకు ఇట్లా, ఈ చెట్టుకు ఇట్లా, ఈ చెట్టుకు మంచిగా ఉయ్యాలలు కట్టుకొని పిల్లలందరూ ఊగుతారు. మస్తు ఎంజాయ్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. మస్తు లొకేషన్ మంచిగా ఉంటుంది. ఎండాకాలం అయితే మంచిగా చల్లగా అయితే వాతావరణం మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. అట్టప్పుడు కూడా రావాలనుకుంటే రావచ్చు ఫ్రెండ్స్ ఇళ్ళకి, కానీ కొంచెం ఈ వర్షాకాలం చలికాలం అంత గడ్డి ఉండి పాములు ఉంటాయని భయపడి రాము ఫ్రెండ్స్. ఎప్పుడన్నా వీడియోకి ఒక్కోసారి ఎప్పుడన్నా వచ్చి ఇలా తీస్తాం ఫ్రెండ్స్.
ఎండాకాలం అయితే ఇదంతా నున్నగా ఉంటుంది ఫ్రెండ్స్. ఏ చెట్టు ఏ కట్టెలు ఉండవు, ఏది మంచిగా చెట్లు చేమలు ఏమి ఉండవు, ఒక టేకు చెట్లు మంచిగా చల్లగా ఉంటుంది. అవి అక్కడ దాకా ఉన్నాయి ఫ్రెండ్స్, అవి అక్కడ దాకా. ఇక పల్లెటూరు లొకేషన్ మీకు ఎట్లుంటుందో మీకు తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. కానీ ఇంకా మా ఊర్లో అయితే ఇంకా మస్తు ఉంటుంది. అన్ని ఊర్ల కంటే నా మా రూప్నారాయణపేట ఊరే నాకైతే బాగా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి వచ్చి మా ఊరు ఎట్లున్నదో మీరు కూడా చూస్తారు. కానీ ఇక్కడ మానే డ్యామ్ దగ్గర కూడా రాండి ఫ్రెండ్స్, అక్కడ కూడా నేను లైవ్ తీస్తా, వీడియో తీస్తా. మా ఊరు లొకేషన్ మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. మా ఊరు అంటే నాకు బాగా ఇష్టం ఫ్రెండ్స్. ఊరు మన ఊరు మన కన్న తల్లి అంటే అట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అంత బాగా ఇష్టం ఫ్రెండ్స్ ఊరంటే. ఎవరి ఊరికి ఎవరి ఊరైనా ఎవరికైనా వాళ్ళకే ఇష్టం ఉంటుంది. కానీ మన రూప్నారాయణపేట ఊరు అంటే నాకు బాగా ఇష్టం ఫ్రెండ్స్. ఏ ఊర్లోకి పోయినా కూడా నేను తొందరగా రిటర్న్ అయ్యేస్తాను ఫ్రెండ్స్ ఇక్కడికి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ పచ్చడి పొలాలు ఉన్నాయి. దాని పక్క పొంటి రోడ్డు ఉంటుంది, మా పేటకొచ్చే రోడ్డు ఉన్నది. పొట్కపల్లికున్న పేటకొచ్చే రోడ్ అది. చూడండి ఫ్రెండ్స్ ఎంత గడ్డి ఉన్నదో. ఆ వాటిలోకి వెళ్ళి బైక్ వస్తాను చూడు ఫ్రెండ్స్. అక్కడ బైక్ వచ్చే రూ అది తొవ్వ అన్నట్టుగా, అది అది తొవ్వ ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్. అది తొవ్వ అది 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 అట్లా వస్తుంది. పొట్కపల్లి నుండి పేటకు వస్తుంది అన్నట్టు ఆ తొవ్వ. ఈ పొలాలు అక్కడ వాటర్ ట్యాంక్ మస్తు ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఇగో ఇట్లా ఇట్లా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఈ టేక్ చెట్లు అయితే చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ టేక్ చెట్లే, మా అయితే కాదు పక్క వాళ్ళవి. మా ఇంటి పక్క పంటే ఉంటాయి కాబట్టి నాకు మంచిగా వీడియోలు తీయడానికి ఎప్పుడైనా అవకాశం ఉంటే తీస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇదంతా ఇలా మీకు చూపెడదాం అని తీస్తాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మా ఇంటి వెనకనే కళ్యామాకు చెట్టు చూడండి ఫ్రెండ్స్. కొన్ని ఊర్లలో అయితే కళ్యామాకు కొనుక్కుంటారు, మా ఊర్లో అసలు పట్టించుకునే పట్టించుకోరు కళ్యామాకు అంటే. రెండు రెమ్మలకే పది రూపాయలు ఇరవై రూపాయలు అంటారు ఫ్రెండ్స్. మేమైతే చూడండి ఫ్రెండ్స్ మా కళ్యామాకు చెట్టు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇంత అంత వేసుకుంటేనే మస్తు స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్ అయితే. చూడండి ఫ్రెండ్స్ ఇవే పొలాలు. ఇంకా అటు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మా పొలాల మొఖాన్ని అయితే ఇంకా అటు పచ్చటి వాతావరణం అయితే మస్తు మానే డ్యామ్ మొఖాన్ని అయితే అన్ని పొలాలే, మా రూప్నారాయణపేట పొలాలే ఉంటాయి బాగా. ఇక్కడ మాకు పొలాలే బాగా పండుతాయి. పత్తి తర్వాత పెరడి, మక్క పెరడి తర్వాత నెక్స్ట్ పొలాలే బాగుంటాయి ఇక్కడ. మాకు మానే డ్యామ్ పక్క పండు అయితే అన్ని పొలాలే.
ఆ రోజు చెప్పినా కదా ఫ్రెండ్స్ ఇది మా నాన్నల పొలం అని. చూడండి ఫ్రెండ్స్ ఇక మనసు ఎట్లా గుర్తుందో, మనసు చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మనసు అంతా గుర్తుంది. వినాయకుడు నీళ్ళల్లో పడ్డాడు కదా ఫ్రెండ్స్, ఇక మనసు కొంచెం చలి అన్నది ఉంటుంది కదా ఫ్రెండ్స్, కొంచెం చలి అన్నది మనకు తగిలింది. ఇప్పుడు ఇప్పటి నుండి చలి స్టార్ట్ అన్నట్టు చలికాలం. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నదో లొకేషన్. వాటర్ ట్యాంక్ ఇట్లా పోతే మానే డ్యామ్ దగ్గరకు ఒకసారి మిమ్మల్ని లైవ్లో అయినా వీడియోలో అయినా తీసి మీకు చూపెడతా ఫ్రెండ్స్. మానే డ్యామ్ దగ్గర అక్కడ తాటి చెట్లు ఉంటాయి, రెండు చెక్ డ్యామ్లు ఉన్నాయి మాకు అక్కడ, రెండు చెక్ డ్యామ్లు ఉన్నాయి. మంచిగా మడెల్లయ్య గుడి ఉన్నది, ఎల్లమ్మ గుడి ఉన్నది, పోషవ్వ తల్లి గుడి ఉన్నది, మదనవ్వ తల్లి గుడి ఉన్నది, పెద్దవ్వ తల్లి గుడి ఉన్నది. అన్ని గుళ్ళు మానే డ్యామ్ దగ్గరనే ఉన్నాయి ఫ్రెండ్స్. మామిడి తోట ఆ రోజు మేము వంటలకు పోయినప్పుడు చెట్ల తీర్థం పోయినప్పుడు మీకు ఆడ ఎల్లవ్వ తల్లి గుడి ఉన్నది. మాది ఏంటిది అక్కడ మన మామిడి తోట చూపెట్టినా కదా ఫ్రెండ్స్ మీకు. ఇంకా చూపెట్టాలనుకుంటా ఫ్రెండ్స్, అక్కడికి ఇంకా నేను వీడియోలు తీయడానికి పోయినప్పుడు మీకు చూపెడతా ఫ్రెండ్స్. మీరు కూడా వచ్చి అవన్నీ చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నదో ఈ వాతావరణం అయితే, మీకైతే బాగా నచ్చినట్టే ఉంటుంది ఫ్రెండ్స్, నాకు తెలుసు అది. మా వీడియోలు అయితే షేర్ చేయిర్రి, లైక్ చేయిర్రి, ఫాలోవర్లు ఫాలో ఫాలో చేయిర్రి మమ్మల్ని, సబ్స్క్రైబ్ చేయిర్రి యూట్యూబ్లో. మాకు చూడండి ఫ్రెండ్స్ కొబ్బరి చెట్టు, మేమైతే ఎక్కడైతే ఏ దుకాణంలో అయితే కొబ్బరికాయలు అయితే కొనుక్కోము. ఈ శ్రావణ మాసం వచ్చిందంటేనే కొబ్బరికాయలు బొచ్చెడు కొబ్బరికాయలు దేవుళ్ళకు కొట్టుకుంటాం, మందికి వేరే వాళ్ళకి అమ్ముతాం. చూడండి ఫ్రెండ్స్ ఇగో ఇంటి పక్క పంటే తాటి చెట్టు, దాని పక్క పంటే మామిడి చెట్టు, ఇవన్నీ ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. ఇదంతా చూడండి ఫ్రెండ్స్, ఆ టేకు మనం అదంతా ఇంక ఎట్లా కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. బయటకు వస్తే ఆ టేకు చెట్లకి వెళ్ళి బయటకు వచ్చినాయి ఇప్పుడు మా ఇంటి వెనకకు. అదంతా చూడండి ఫ్రెండ్స్ లొకేషన్ ఎట్లున్నదో. ఇలా టైం లేకపోయింది ఫ్రెండ్స్, అందుకనే వీడియోలు చేయలేదు. అందుకని ఇప్పుడు మీకు ఇలా వీడియో తీసి మీకు పెడదామని, ఎంతసేపు అయినా మంచిదని తీస్తాను ఫ్రెండ్స్. ఇది ఒకటే తాటి చెట్టు ఫ్రెండ్స్, ఇంకో మానే డ్యామ్ దగ్గర అయితే బొచ్చెడు తాటి చెట్లు లైన్ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఇంత తెంపుతేనే కళ్యామాకు మస్తు స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నాకు కూరల పప్పులు వేసుకుంటే మస్తు స్మెల్ వస్తుంది.
అట్లా ఉంటుంది అన్నట్టు. గునుగు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడికెక్కడికో మనం చిన్నప్పుడు ఎక్కడికో పోయి కోసుకొచ్చుకునేది, గునుక్కత్తవా గునుక్కత్తవా పోదామా పోదామా అని బతుకమ్మ పండుగ రాగానే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇండ్లలోనే ఉంటుంది మన గునుగు, బొచ్చడి గునుగు ఫ్రెండ్స్. పెద్ద పెద్ద బతుకమ్మలు వేసుకుంటా ఎక్కడికి పోని అవసరం లేదు, కొనుక్కొచ్చుకోని అవసరం లేదు. మన ఇంట్లోనే మంచిగా పెద్ద పెద్ద బతుకమ్మలు వేసుకొని మనం మస్తు ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. ఈసారి దసరాకైతే పండుగ ఎప్పుడు వస్తుందని ఎదురు చూసుకుంటాం ఫ్రెండ్స్. గౌరమ్మకు గౌరమ్మను అయితే మంచిగా వేసుకుంటాం ఫ్రెండ్స్ మేము అయితే. మీరు కూడా అందరు పే పేర్చుకుంటారని నాకు తెలుసు. అందరికీ ఆడపడుచులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు ముందే చెప్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నదో ఈ గునుగు చూడండి ఫ్రెండ్స్. ఇంకేం చేస్తారు ఫ్రెండ్స్ మీరందరూ? ఇంకేం చేస్తారు చూసారా ఫ్రెండ్స్ గునుగు ఎట్లున్నదో? మా ఇంటి పక్క అంటే అమ్మళ్ళకు కూడా ఉన్నది, మా అమ్మళ్ళకు కూడా ఇక్కడ ఇంటింటికి గునుగు ఉంటుంది ఫ్రెండ్స్. అందరికి అది ఒక గింజలు పడితే అందరికి మొలిచినాయి ఫ్రెండ్స్. ఇంటింటికి గునుగు ఎక్కడికి పోవడం అవసరం లేనే లేదు ఫ్రెండ్స్. కొనుక్కొచ్చుకోరు అసలు. ఇక్కడ ఏదైనా ఉంటే బంతి పూలు తెచ్చుకుంటారు ఫ్రెండ్స్, జమ్మికుంట పోయి బంతి పూలు కొనుక్కొచ్చుకుంటారు.
మా ఇంటికి వచ్చింది.
ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్ అంత లొకేషన్ అంతా చూపెట్టి మళ్ళీ మా ఇంటికి వచ్చిన చుట్టూరుగా మా ఇంటి చుట్టూ తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చిన నేను. చూడండి ఫ్రెండ్స్, ఇక మారుగాడు వచ్చిండు. మారుగాడు ఎటన్నా పోయి అత్త ఎటు పోయినా ఎటు పోయినా అన్నట్టు ఉరికత్తాడు. చూడండి ఫ్రెండ్స్, ఇది పాపం నేను మొన్న రెండు రోజులు ఊరికి పోతేనైతే పాపం రెండు రోజులు అన్నం తినకుంటున్నది ఫ్రెండ్స్. ఇదైతే మేమంటే అంత ఇష్టం ఫ్రెండ్స్ ఇది. ఏం లేదు ఆగు. ఓకే ఫ్రెండ్స్, ఇంకేం చెప్తారు ఫ్రెండ్స్ ఇక ఓకే బాయ్. మీరు చూడాలనుకుంటే మా ఊరికి రండి, మేనర్ డ్యామ్కి రండి, చూపెడతా అంత లొకేషన్ మొత్తం. మాది రూప్నారాయణపేట అని చెప్పిన కదా ఫ్రెండ్స్ మీకు. ఓకే ఫ్రెండ్స్, ఓదెల మండలము, పెద్దపల్లి డిస్టిక్ ఫ్రెండ్స్ ఇది మాది. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. నేను ఉంటా, అన్నం కూర వండుకుంటా, వంకాయలు కట్ చేసి ఆడ పెట్టిన. ఒకసారి మా లొకేషన్ అంత ఎట్లా ఉన్నదో మీకు చూపెడదామని మీ ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. Okay friends, bye.